Welcome to my YouTube channel YAGNA Educational Zone. A P ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఉద్యోగులపై దాడి చేస్తే కఠిన చర్యలు, ఆదేశాలు జారీ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులపై దాడి చేస్తే కఠిన చర్యలు, ఎస్పీలకు డీజీపీ ఆదేశం. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడులు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్ని జిల్లాల ఎస్పీలు, నగర కమిషనర్లకు ఆదేశాలు జారీ చేశారు. విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగులపై అల్లరి మూకలు దాడులు చేసి తీవ్రంగా గాయపరుస్తున్న ఘటనలు చోటు చేసుకుంటున్నందున అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలంటూ R T C National Mazdoor Unity Association N M U A గత నెల డీజీపీకి వినతిపత్రం అందజేసింది. ఈ విజ్ఞప్తి మేరకు తాజాగా డీ డీజీపీ ఆదేశాలు ఇచ్చారు. దీంతో డీజీపీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు ఎన్ఎంయుఏ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పివి రమణారెడ్డి, వై శ్రీనివాసరావు మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. కొందరు ఖజానా అధికారులు వివిధ డిపోల్లోని ఆర్టీసీ ఉద్యోగులకు భత్యాలు నిలిపివేశారని, దీనిపై తగిన ఆదేశాలు ఇవ్వాలని ఎన్ఎంయుఏ నేతలు కోరారు. ఈ మేరకు మంగళవారం ఖజానా శాఖ సంచాలకునికి వినతి పత్రాన్ని అందజేశారు. జీతాలతో పాటు భత్యాలు ఇచ్చేలా ఖజానా శాఖ అధికారులు అందరికీ ఆదేశాలు ఇస్తామని సంచాలకులు హామీ ఇచ్చినట్లు ఎన్ఎంయుఏ నేతలు తెలిపారు. ఈ విధంగానైతే ఇది ఏపీ ఉద్యోగులకి సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇలాగా ఉద్యోగులపై దాడి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీలకు డీజీపీ గారు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.